Jairam గారు వినిపిస్తుందా?
చెప్పండి చెప్పండి, నా వినిపిస్తున్నా.
జయరాం గారు, ఒకవైపు 6 గ్యారెంటీల అమలు తథ్యం, ఖచ్చితంగా చేస్తాం, గత ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వం, గత ప్రభుత్వం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది, ఆర్థికంగా దివాళా తీసింది, ఇప్పుడు ఆర్థికంగా సెట్ చేయబోతున్నాం, అప్పుల్లోంచి బయట పడేయబోతున్నాం, తో పాటు 6 గ్యారెంటీలు కూడా అమలు చేస్తాం, రైతులకు ఇచ్చినటువంటి రుణమాఫీ చేస్తాం అంటూ ఒక ఖచ్చితమైనటువంటి మాట కాంగ్రెస్ పార్టీ నుంచి వినిపిస్తోంది. ఇంకోవైపు హరీష్ రావు ఈరోజు చేసినటువంటి కామెంట్స్ అన్ని కూడా ప్రజల్లో ఉన్నాయి. సో ఎట్లా చూడొచ్చు ఆర్థికంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రకారం? ఇందాక మానవతరాయ్ గారు మాట్లాడారు, ఎస్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచాల్సి వస్తుంది, మార్కెట్ వాల్యూ పెంచాల్సి వస్తుంది, లిక్కర్ల విషయంలో కూడా పెంచాల్సి వస్తుంది, వ్యాట్ పెంచాల్సి వస్తుంది, అఫ్ కోర్స్ రేట్లు పెరుగుతూ ఉంటాయి. సో ఈ కారణాలతో ఇంకా బడ్జెట్ పెరిగితే తెలంగాణ అప్పుల్లోకి వస్తుందా? తెలంగాణ ఆస్తులు పెరుగుతాయా? అప్పుల్లోంచి బయటపడుతుందా? కేంద్రం నుంచి ఎంతవరకు సపోర్ట్ ఉందనుకోవాలా? మొన్న ఈ మధ్యలో కేంద్ర బడ్జెట్ కూడా మనం చూసినాం. సో ఈ పాయింట్స్ని ఎట్లా మ్యాచ్ చేయొచ్చు?
ప్రతి ఒక్కరికి ఒక మూడు అంశాలు అయితే చాలా కీలకమైనవి. నేను ఆ మూడు అంశాలను ప్రజల ముందు పెట్టదలుచుకున్నాను. రాజకీయ పార్టీలు ఇక ఊకదంపుడు ఉపన్యాసాలు, ఒకవైపు కాంగ్రెస్, మరొక వైపు బీఆర్ఎస్, ఇంకొక వైపు ఇంకొక పార్టీలు రకరకాలుగా మాట్లాడుతూనే ఉంటుంటాయి. అవి అన్ని కాదు, ప్రజలకు అసలు నిజంగా ఏం జరుగుతుందనేది చాలా కీలకమైన అంశం. విద్య విషయం లోపల గత 10 సంవత్సరాల నుంచి అనేక అంశాలు కూడా తెరపైకి వస్తే కూడా నూతన విద్యా విధాన్ని ప్రవేశపెట్టుకున్నా కూడా దాన్ని ఏమాత్రం అమలు పరచకుండా ప్రైవేట్ విద్యా విధానాన్ని ప్రోత్సహించి ప్రభుత్వ విద్యా విధానాన్ని పూర్తిగా నాశనం చేసేసి నిరుపేద నిరక్షరాస్యులు ఆ విద్యకే దూరం అయిపోయి ఈరోజు డ్రాప్ అవుట్స్ గా మిగిలిపోతే దాదాపుగా 8,000కు పైచీలకు స్కూళ్లను క్లోజ్ చేసేసి 1400 స్కూళ్లను పెట్టి జబ్బలు దరుచుకున్నది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు కొత్తగా ఏమైనా కాంగ్రెస్ చేసిందంటే జీరో, ఏం లేదు. బీఆర్ఎస్ ఏదైతే ఇంతవరకు విధ్వంసం చేసిందో ఆ విధ్వంసానికి కంటిన్యూషన్ ఉంది తప్పితే ఇంతవరకు కొత్త స్కూళ్ళ మీద ఎలాంటి ప్రణాళికను ప్రవేశపెట్టలేదు. కొత్త స్కూళ్ళ మీద కానీ కొత్త ఉపాధ్యాయుల మీద కానీ ఇంకా నూతన విద్యా విధాన చట్టాన్ని నిర్బంధపు విద్యా విషయం లోపల అటువైపు అడుగులే వేయలేదు. ఇది ఒకటి చాలా కీలకమైన అంశం.
అంటే ఇప్పుడు ఒకటి జయరాం గారు, ఒకటి 10 ఏండ్ల పాలనకు 8 నెలల పాలనకు కొంత తేడా ఉంటుంది కదా. సో ఇప్పుడు 1 second Manotrai, 1 second Manotrai,
చాలా తేడా ఉంటుంది, కొంచెం కాదు చాలా తేడా ఉంటుంది. అటువైపు నేను అటువైపు ప్రవేశపెట్టమని చెప్పి అటువైపు కనీసము కన్నెత్తి కూడా ఈ బడ్జెట్ లో చూడలేదని చెప్తున్నాను.
జయరాం గారు
ఎందుకంటే ఈ బడ్జెట్ లో ఉన్న కేటాయింపులను మీరు
ఒక్క నిమిషం. మీ పాయింట్ జయరాం గారు చాలా ఇంపార్టెంట్ పాయింట్ మీరు లేవనెత్తారు, ఒకసారి మానవతరాయ్ గారు ఆన్సర్ చెప్తారు.
ఇప్పుడు జయరాం.
ఒక్క నిమిషం, ఒక Srikanth 1 minute please.
Will take the clarity about.